మా chutkiకి ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. ఎర్లీ మార్నింగ్ లేచి రోజు డిపార్ట్మెంట్కి లేట్గా వెళ్తున్నాను, ఈరోజు తొందరగా వెళ్ళిన. అలా అనుకునేసరికి బస్ పంచర్ అయింది. ఇంకా బ్యాడ్ లక్, నడుచుకుంటూ వెళ్ళిన తొందర తొందరగా. ఇంకా నాది ఎంఆర్ఐ పోస్టింగ్, చక్కగా ఎంఆర్ఐలో కూర్చొని అన్న కొంచెం మెడిసిన్స్ ఏమంటే తీసుకొని వచ్చిన. ఆ గ్యాప్లోనే ప్రదీప్ గాడు వచ్చిండు, బయటకు వచ్చి కలిసిన ఇద్దరం. వాంది కూడా సేమ్ డిపార్ట్మెంట్ నాలాగానే. వాడు నేను కలిస్తే తీట పని చేయకుండా అయితే ఊరుకుంటాం. ఫోన్స్ బయట తీసుకుంటే హండ్రెడ్, మేమైతే దెబ్బేసినాం. మేము కాలేజ్కి వచ్చినామనే ఈరోజు వర్షం కూడా బాగా పడుతుంది. నేనైతే లోపల కూర్చుంటే ప్రదీప్ గాడు చూడండి మంచిగా బయటకు అన్ని చదువుకుంటుండే క్లాస్కి పోదామని. ఇంకా లేట్ అవుతుంది కదా అని నేను కూడా వెళ్ళేసిన. డీడీ గాని ప్రేమకైతే ఫిదా అయిపోయినా నేను. ఎప్పుడు లేని ఈరోజు మురుకులు అండ్ అవి ఏమంటారు నాకు కూడా ఎలా తెల్లగా ఉంటాయి, వాటి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అవి తెచ్చిండు, తినేసినాం క్లాస్ లో. ఒక దిక్కు మేము తింటున్నాం, ఇంకో దిక్కు క్లాస్ నడుస్తుంది. సైన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంటే వచ్చి చూసినాం, ప్రాక్టీస్ చేస్తారు స్కిట్. ఇంకా అలా రికార్డు కొనుక్కొని విటమిన్ సి టాబ్లెట్ వేసుకొని అయితే కూర్చున్నా బస్సులో. మ్యాటర్కి వచ్చేస్తే మా chutkiకి అయితే చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. ఇక పీడియాట్రిక్ డాక్టర్కి అయితే తీసుకొచ్చినాం. ఆయన అయితే చూసిండు, ఏమంతా లేదన్నాడు, టూ డేస్లో తగ్గుతుంది అనేసరికి ఇక మాకు కూడా నిమ్మలమైంది. బాయ్ గైస్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.